Really it's a great special touch in this morning. ఎందుకంటే ఇప్పుడు మాతో పాటు ఉన్న ఈ గెస్ట్ లేదా మనతో పాటు ఉన్న ఈ గెస్ట్ Hit TV ఇంటర్వ్యూని కన్సిడర్ చేసి ఈ రోజున టైంని స్పేర్ చేసిన ఈ గెస్ట్ ఒక సంచలనాత్మకమైన వ్యక్తి. వ్యవస్థలో అతి చిన్న పరమాణు స్థాయి నుంచి ప్రారంభమై అత్యున్నత స్థితికి చేరుకుని కూడా ఎప్పుడూ కూడా తనదైన సంస్కారాన్ని, తనదైన సంస్కృతిని ఎక్కడా వదిలిపెట్టకుండా, అనుబంధాలని పక్కన పెట్టకుండా ఎప్పటికప్పుడు తనను తను అత్యంత వినూత్నంగా తాజాగా ప్రజెంట్ చేసుకునే ఈ వ్యక్తి పేరు అటు రాజకీయాల్లోని పాపులర్, యువతల సినిమా ఇండస్ట్రీలోని పాపులర్, అటు ఫ్రెండ్ సర్కిల్స్ అన్నిట్లోని అతను అత్యంత ప్రీతిపాత్రమైన మనిషి. ఆ వ్యక్తి ఎవరో కాదు, he is none other than Bandla Ganesh Babu. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. Let us really welcome him with both the hands. Good morning Good morning Ganesh Babu.
అన్నయ్య. గుడ్ మార్నింగ్ అన్నయ్య. అన్న నేను ఇది నువ్వు Hit TV లో చేస్తున్నావు, సూపర్ Hit TV లో చేస్తున్నావు, దేంట్లో నాకు తెలియదు. నిజంగా నేను ఇప్పుడు మీరు చెప్తే వింటున్నాను. నేను ఇది నాగేంద్ర కుమార్ గారికి ఇస్తున్న ఇంటర్వ్యూ. నేను లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఇంటర్వ్యూలు వద్దులే, ఎందుకు మన పనులు మనం చేసుకుందాం అని బిజీగా ఉన్నాను. కానీ మీతో నాకున్న ముప్పై సంవత్సరాల సాన్నిహిత్యం, మీరు నన్ను టూ ఇయర్స్ బ్యాక్ తమ్ముడు ఇంటర్వ్యూ చేద్దామన్నారు, తప్పకుండా అన్న అన్న ఎక్కడైనా మీరు కనపడ్డప్పుడు నాకు ఆ గిల్టీనెస్, ఎందుకు మాట ఇచ్చాం పాపం అనవసరంగా పెద్ద ఆయనకి, మంచోడు కదా అన్న, నాగేంద్ర అన్నకి ఇంటర్వ్యూ ఇవ్వాలి కదా అని మీతో కలిసి ఇంటరాక్ట్ అవుదాం కొద్దిసేపు, మీతో కొద్ది కలిసి కొద్దిసేపు మనస్ఫూర్తిగా మాట్లాడుకుందామనే కానీ దీనికి ఒక ఇంటర్వ్యూ లాగో మీరు ఒక ఛానల్కి ఇద్దామని కానీ కాదు. ఇది నా బ్రదర్ నాగేంద్ర కుమార్కి ఇస్తున్న interview.
Oh really I'm honoured. ఎందుకంటే మీ ఇంటర్వ్యూ గురించి అని ఛానల్స్ వాళ్ళు ఎలా పరిగెడతారో, మీ మీ కంటెంట్ కోసం ఎంత దానికి ప్రయారిటీ ఇస్తారో నాకు బాగా తెలుసు. అండ్ అఫ్ కోర్స్ మీడియా అందరికీ కూడా తెలిసిన విషయం, అదేం పెద్దగా నేను కొత్తగా ఆవిష్కరిస్తున్న సత్యం ఏం కాదు. కానీ బట్ ఈ సందర్భంలో కూడా in spite of your busy schedule నా మీద గౌరవం ఉంచి, ఎందుకంటే అలాంటి మనుషులు తగ్గిపోతున్నారు సొసైటీలో కానీ ఇండస్ట్రీలో కానీ, but still you are leading it.
అది ఏముందో లేదు చిన్న జీవితం ఇది, క్లీన్గా క్లీన్గా వెళ్తానికి ప్రయత్నం చేయాలి.
thank you so much.
ఈ రోడ్లో కూడా అప్పుడప్పుడు స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి, దెబ్బలు తగులుతాయి, ఎదురు దెబ్బలు తగులుతాయి, లేచి కట్టు కట్టుకోవాలి. స్పీడ్ బ్రేకర్ తగిలితే మళ్ళీ లేచి నిలబడి పరిగెట్టడమే జీవితం. మనం రీచ్ అవ్వాల్సిందే కానీ ఇట్లాంటి మామూలు చిన్న చిన్నవి కదా ఉంటాయి.
నాకు మీరు మాట్లాడుతుంటే చాలా విచిత్రమైన విషయం ఇప్పుడే అనిపించింది ఏంటంటే, మీలాంటి చాకచక్యం గల మనిషి, ఓర్పు నేర్పు ఉండి స్థిమితమైన మనిషి, స్థిరమైన మనిషికి కూడా ఎదురు దెబ్బలు ఉంటాయండి.
జీవితంలో దెబ్బలు లేకుండా, జీవితంలో కష్టాలు లేకుండా, జీవితంలో ఏమీ లేకుండా ఉన్నాడంటే నువ్వు నమ్మకం ఎవరిని.
ఎవరికైనా ఆఖరికి బ్లా బ్యాంక్లో వర్క్ చేసుకున్న ట్రక్ దగ్గర నుంచి, పాపం ఆర్టీసీ కండక్టర్ గారి దగ్గర నుంచి చిన్న పని ఆడి సమస్యలు ఆడుకుంటాయి. ముఖేష్ అంబానీ సమస్యలు ముఖేష్ అంబానీకి ఉంటాయి, అదానీ సమస్యలు అదానీకి ఉంటాయి. సమస్య లేదు, నేను చాలా హ్యాపీ అండి, నేను పొద్దున్నే లేస్తానండి, వాకింగ్ చేస్తానండి, టీవీ చూస్తానండి, పేపర్ చదువుతానండి, రాసు రామకోట రాసుకొని పడుకుంటానండి. అట్లాంటి వాళ్ళు ఎవరో ఉంటారు కొందరు. వాళ్ళకి జీవితంలో ఏ ఆశ, ఏ గోలు ఏమీ లేదు, వరకు వాళ్ళకి తిండి కూడా వేస్ట్ అని ఫీల్ అవుతాను నేను. అంతేకన్నా ఎందుకు జీవితం పుట్టినాక ఏదో ఒకటి చేయాలి కదా. ఒకవేళ జీవితంలో ఏమీ చేయకపోతే ఎట్లన్నా, నేను కానిస్టేబుల్ కొడుకునిలే, మాకు ఆ స్థాయి ఉండదు, మనకి ఎందుకులే, మనకి ఇండస్ట్రీలో మన ఎవడు పైకి రాణిస్తాడులే, మనం ఏదో చిన్న జాబ్ చూసుకుందాం, మనం ఏ సీఏనో సిడబ్ల్యూసీనో చదువుకొని చదువుకుందాం అనుకుంటే ఇవాళ తెలుగు జాతికి ఒక మెగాస్టార్ ఉండేవాడు.
మెగాస్టార్ చిరంజీవి ఉండరు.
ఉండేవాడా చెప్పు? ఆయన లైఫ్ రిస్క్ చేశాడు, ఆయన ఆయన చేయాలనుకున్నాడు, సాధించాడు. క్రీస్తు పూర్వం క్రీస్తు తర్వాత లాగా చిరంజీవి గారి ముందు చిరంజీవి గారి తర్వాత ఇండస్ట్రీకి రాశాడు. ఇది రాబోయే వంద వంద సంవత్సరాల తర్వాత కూడా చిరంజీవి గారి ముందు చిరంజీవి తర్వాత అని చెప్పుకుంటాం. వాస్తవం చరిత్ర అది.
అంతే చరిత్ర, అంతే.
వాస్తవానికి ఏదైనా మనం గెలిచినాడిది రాజు అనేటానికి గర్వంగా చెప్పాలి, ఓడిపోయినప్పుడు ఈ ప్రయత్నంలో లోపం వచ్చిందిరా బాబు ఇంకోసారి ట్రై చేయని చెప్పాలి. కానీ నీకు అర్హత లేదయ్యా నువ్వు ఓడిపోయావంటే ఎట్లా? వాడికి ఏ ఇన్సిడెంట్ వచ్చిందో, ఏ కారణాల వల్ల ఓడిపోయాడో అది.
ఏ కారణాల వల్ల ఓడిపోయాడో, అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే, because I have seen you coming into the film industry, వినోదం సినిమా ఫంక్షన్లో ఈ రోజుకి నాకు నిన్న జరిగినట్టు ఉంటుంది. ఈ పులులు సింహాలు ఉన్న ఈ అడవిలోకి ఒక లేడి పిల్లలాగా వచ్చాను నేను అని చెప్పి మీరు మాట్లాడడం నాకు బాగా గుర్తు.
బాగున్నాను. గ్రీన్ పార్క్ హోటల్లో, అప్పుడప్పుడు వేషాలు.
గ్రీన్ పార్క్ హోటల్లో.
మా గురువుగారు అచ్చిరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, వాళ్ళకి ఈ సందర్భంగా వాళ్ళకి ఇంకొకసారి హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కానీ ఈ రోజున
కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు చాలా మంచి మనుషులు అన్న, బంగారాలు వాళ్ళు.
అవును,
ఎంత మంచివాళ్ళు అండి వాళ్ళు. చూసావా వాళ్ళ వాళ్ళు ఎంతమందికి ఆ రోజు లైఫ్ ఇచ్చారు ఇవాళ.
అయ్యో,
ఎంతమందికి ఎన్ని సినిమాలు తీశారు, ఎంత మంచివాళ్ళు, ఎంత కృష్ణారెడ్డి గారు.
ఎన్ని పద్దెనిమిది వరుస హిట్లు.
తెల్ల పుస్తకం, తెల్ల పుస్తకం అని కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి గారు నిజంగా
తెల్ల పుస్తకం, అదే ఆ రోజు కట్ చేస్తే కట్ చేస్తే బండ్ల గణేష్.
కానీ అన్నా నేను జీవితంలో మీరు అనుకున్నట్టు I'm not a successful man, నాకు తెలుసు. యా రియల్లీ నేను సక్సెస్ అయ్యానని మీరు అందరూ అనుకుంటారు, నేను కాదు, నాకు తెలుసు.
ఇది చాలా విపరీతమైన స్టేట్మెంట్.
ఇంకా నేను సక్సెస్ అయ్యానని అనుకుంటే ఎట్లా? నాకు ఇంత చిన్న వయసు కాదు, I'm fifty one, యాభై ఒక్క ఏళ్ళకు కూడా ఇంకా జీవితంలో మనం ఇంకా గమ్యం జారలా, ఏమవుతామో తెలియట్లే. ఇంకా ఇంకా ముందు వంద సవాళ్ళు ఇన్ని పెట్టుకుంటే సక్సెస్ ఎట్లా? సక్సెస్ఫుల్ మనుషులు వేరు. సక్సెస్ అయ్యారంటే ఈరోజు ఒక అచీవర్స్, ఒక చిరంజీవి గారు కానీ, ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒక రేవంత్ రెడ్డి గారు కానీ, మా బాస్ పవన్ కళ్యాణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ సక్సెస్ఫుల్ మనుషులు జీవితంలో.
పవన్ కళ్యాణ్ గారు కానీ,
నేను ఎట్లవుతా?
మనం ఇంకా ఒకడిని యాచించే స్థాయిలో ఉన్నప్పుడు సక్సెస్ అవుద్దని నేను అనుకోనన్నా. Still I'm in that position. నాకు అది కా యా నాకు అది కావాలని అడిగే స్థాయిలో ఉన్నా కాబట్టి నేను కాదు, నేను ఒకడిని శాసించే స్థాయికి వచ్చిన రోజు నాకు సక్సెస్ అయినట్టు.
మీరు
ఆ శాసించే స్థాయి నాకు వస్తుంది, నేను శాసిస్తాను.
ఏ రంగంలో అంటారు?
అన్ని నేను అనుకున్న రంగంలో నాకు ఇష్టమైన రంగం.
అంటే సినిమా ఇండస్ట్రీలో మీరు ఆల్రెడీ ఒక స్లాట్ ఫిక్స్ అయ్యారు, పవన్ కళ్యాణ్ గారితోనే సినిమాలు చేసి.
లేదు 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 అన్న, బా పవన్ కళ్యాణ్ కదా సినిమా తీస్తే ఏంది ఏందంటున్నా
అది ఎంతమంది కలవ కదా సినిమా ఇండస్ట్రీలో.
అన్న, ఒకటి గుర్తుపెట్టుకో, పవన్ కళ్యాణ్ అనే ఆయన బండ్ల గణేష్ అనేవాడికి కోటి మంది ఉంటే ఒకరిని సెలెక్ట్ చేసి నాకు అవకాశం ఇచ్చాడు, అయిపోయింది.
అవును,
సినిమా తీయగానే నేను గొప్ప కాదు, ఆయన నాకు అవకాశం ఇచ్చాడు, అది నా గొప్పతనం, నా అదృష్టం,
అదృష్టం, ఆయన గొప్పతనం, మీ అదృష్టం.
నా అదృష్టం. అంతేగాని సినిమా నేను తీసేదండి పవన్ కళ్యాణ్ గారి సినిమా. ఆయన నాకు ఇచ్చిన అవకాశం నేను వాడుకున్నాను. కానీ ఈ రోజుకి కూడా నేను అప్ టు మార్క్ వెళ్ళలేదని నా ఫీలింగ్. నేను కసితో పనిచేయాలి, ఇంకా కష్టపడాలి, పిల్లల్ని బ్రహ్మాండంగా చేయాలి. ఈరోజు ఇండస్ట్రీలో చాలామందిని చూశాను, చాలామంది పిల్లలు సెకండ్ జనరేషన్లో ఎక్కడున్నారు, పెద్ద పెద్ద పిల్లలు. పిల్లలు సక్సెస్ అవ్వకపోతే మన లైఫ్ ఏంటన్నా? పిల్లలు సక్సెస్ అవ్వకపోతే మన లైఫ్ ఏంటి?
కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు పిల్లలు సక్సెస్ అవ్వని వాళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు. సక్సెస్ అయిన వాళ్ళు ఒక రామ్ చరణ్ గారు, ఒక జూనియర్ ఎన్టీఆర్ గారు, ఒక మహేష్ బాబు, ఒక ప్రభాస్.
అది వాళ్ళ అదృష్టం, Hundred percent వాళ్ళ అదృష్టం, వాళ్ళ కసి.
అదృష్టమా? కేవలం అదృష్టమేనా?
రామ్ చరణ్తో నేను వర్క్ చేసే కదన్నా, చరణ్ అనేవాడు బ్లూ బ్లడ్ అన్న, మనిషి వ్యక్తిత్వం గల్లాడు.
అవును. అవునా? ఇప్పుడు చాలా డిగ్
చిరంజీవి గారి మంచితనానికి దేవుడు కరెక్ట్ కొడుకునిచ్చాడని ఫీల్ అవుతుంటా అప్పుడప్పుడు నేను నిజంగా.
<laughs> కరెక్ట్ కరెక్ట్.
ఆయన మంచితనానికి మంచి కొడుకునిచ్చాడు దేవుడు అనుకుంటా.
డిగ్నిటీ అసలు మెగాస్టార్ కొడుకు అంటే ఆ రాయల్టీ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
డిగ్నిటీ, రాయల్టీ, రాయల్టీ అది మంచితనం. ఈ ఇండస్ట్రీలో కూడా మనం ఊరికే బేసిక్గా జనాన్ని ఊరికి పొగడటం అనవసరం, ఎక్కువ పొగడకూడదు. వాళ్ళ టాలెంట్ ఉంది, వాళ్ళకి వాళ్ళకి దమ్ము ఉంది, వాళ్ళకి అన్నీ ఉన్నాయి, కలిసి కలిసి వచ్చినాయి అనుకోవాలి. కానీ ఊరికి అబ్బబ్బబ్బ నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి, నువ్వు మామూలుడివి కాదు, నీలాంటి పుట్టక ఇంకోటి పుట్టడు, నీలాంటి పుట్టక ఇంకొకటి పుట్టడు, నువ్వు పుట్టినప్పుడు నువ్వు నీ నీ జన్మ ధన్యమైపోయింది, ఇవన్నీ మాటలు ట్రాష్ అని నేను ఫీల్ అవుతున్నా.
మీరు మీరు అలా
అనవసరం. మనతో వాళ్ళకి అవకాశం అవసరం కల్పించుకునే విధంగా మనం పెరగాలి. ఈ బండ్ల గణేష్ ఉంటేనే ఈ ప్రాజెక్టు న్యాయం చేస్తాడురా అన్న విధ స్థాయిలో మనం ఉండాలి. ఈ పని చేయాలంటే బండ్ల గణేష్ ఉంటేనే బాగుంటుందిరా అనే ఆలోచన వాళ్ళకి కలిగే విధంగా మనం పెరిగితేనే మన సక్సెస్. కానీ సార్ మీరు ఎంత పొడుగు సార్, మీరు నడిస్తే అద్భుతం సార్ అంటే చాలామంది ఉన్నారు. చాలామంది హీరోల దగ్గర చిన్న చిన్న వేషాలు వేసి పొగిడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును
వాళ్ళ జీవితం పొగ, నా జీవితం ఒకటి పొగడతకి పొగడతకి ఉండకూడదని నా నమ్మకం.
పొగడ్డానికి
నేను పొగిడించుకునే స్థాయిలోకి రావాలని నా ఆశ. వస్తా అన్నా.
కాదు, అంటే ఇంకా మీరు పొగిడించుకునే స్థాయిలోకి రాలేదని అంటే ఇప్పుడు ఇదంతా
ఎక్కడొచ్చానన్నా నిజంగా మాట్లాడుతాను.
ఏం చేసాం? ఇది ఇదేం అచీవ్మెంట్?
కాదా?
ఇది ఇది అచీవ్మెంటా? ఇది అచీవ్మెంటా?
కాదు, మీలా- మీతో పాటు ఇండస్ట్రీకి వచ్చిన యాక్టర్స్
ఇవాళ అవన్నీ అనవసరం. నా చిరంజీవి గారితో పాటు ఇండస్ట్రీ- ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారితో పాటు హీరోలుగా వచ్చిన వాళ్ళు, రేవంత్ రెడ్డి గారితో పాటు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు సమకాలికులు, చంద్రబాబు నాయుడు గారితో చాలామంది సమకాలికులు ఉన్నారు, రిటైర్డ్ అయిపోయారు, చనిపోయారు చనిపోయారు ఆ, ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన మంత్రివర్గం ఫోటోలు చూడండి ఎంతమంది ఉన్నారు ఇప్పుడు.
రిటైర్ అయిపోయారు, మాయమైపోయారు.
సెకండ్ టైం చేసినప్పుడు ఎంతమంది ఉన్నారు? థర్డ్ టైం చేసినప్పుడు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? Still today is young man, is fighter, Yeah Pawan Kalyan గారు ఆయనతో పాటు హీరోలుగా జనరేషన్ ఆ టైంలో ఇరవై ఐదేళ్ళు అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి.
Is a fighter.
ఇప్పుడు నేనేగా ప్రత్యక్ష సాక్షిని, సుస్వాగతం దగ్గర నుంచి ఆయనతో పాటు ప్రయాణించినాను కదా.
అవును.
ఆయనతో పాటు ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఉన్నారు? ఎవరయ్యారు? పవన్ కళ్యాణ్ వాడయ్యాడు. చిరంజీవి గారు తమ్ముడు అయ్యాడంటే ఎట్లా? చిరంజీవి గారు తమ్ముడు లేరా? చిరంజీవి గారు చాలామంది లేరా? చిరంజీవి గారు బంధువులు లేరా? ఎందుకు ప- పవన్ కళ్యాణ్ చిరంజీవి గారిని కూడా తలదన్నే స్థాయికి వెళ్ళాడు? నిజంగా మాట్లాడుకోవాలంటే నిజంగా మాట్లాడుకోవాలి అంటే నేను మనసు అంటే నాకు చే- పవన్ అని కాదు,
కరెక్ట్. నన్ను ఆ స్టేజెస్ లో కూడా చిరంజీవి గారు కూడా ఆశ్చర్యపోయిన సందర్భాలు ఉన్నాయి.
స్టార్ ఉన్నాయిగా.
పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరుస్తుంటే చిరంజీవి గారు గ్యాప్ ఇచ్చి మాట్లాడకుండా.
ఎవడమ్మా అమ్మమ్మ. నేను కూడా చె- అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కూడా నేను ఇక- ఇక- నా జీవితంలో ఒక ఈడు అద్భుతం ఆహాహా అని పొగడకూడదు అనే డెసిషన్ తీసుకున్నాను నేను. ఎందుకు పొగడాలి? ఎందుకు పొగడాలన్న మనం మనం పొగిడించుకునే స్థాయికి రావడానికి ప్రయత్నం చేయాలి.
అంటే మీరు ఒకరే ఒకరిని ఆ విధంగా చాలా అలంకారప్రాయంగా మీరు పొగిడిన సందర్భం ఒకే ఒక్కసారి నేను చూశాను, అది పవన్ కళ్యాణ్ గారిని.
అంటే పవన్ కళ్యాణ్ గారిని పొగడపోతే నాది బతుకు కదన్న. పొగడపోవటం అంటే ఆయన మీద నా కృతజ్ఞతను ఎల్లబట్టకపోతే నేను బండ్లా నాగేశ్వరరావు బండ్లా సీతకు పుట్టానన్న జీవిత సత్యం ఎంత నిజమో, మా తల్లిదండ్రుల పేరు ఎంత నిజమో, పవన్ కళ్యాణ్ అనేవాడు కృతజ్ఞతగా ఉండటం అంత నిజం.
ఆ, ఉమ్.
అది అది జనం అనుకోవచ్చు పవన్ కళ్యాణ్ పొగుడుతున్నాడు రా, అది నేను అవసరం లేదు. నా జీవితం నువ్వు ఎప్పుడైనా ఎస్టాబ్ చెక్ చేసుకో అన్న. నేను ఎవరైనా సింహభాగాన్ని ఉన్నప్పుడు వాడితో గొడవ పడుతుంటా. రాష్ట్రాన్ని శాసిస్తున్నా, రాష్ట్రాన్ని శాసిస్తున్నారు, కను సైగతో శాసిస్తున్న టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎదిరినాడు నేను.
అవును, పొగడలేదు ఎప్పుడు.
భయం నెవర్ నెవర్. నా ప్రాణం పోవటానికై నేను సిద్ధపడతా, నేను పొగను. నేను కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్. దాదాపు మీరు రెండు వేల రెండు వేల నాలుగా రెండు వేల మూడు బొత్సన్న నాలుగు అప్పుడు అంతకుముందు నేను రెండు వేల నుంచి నేను వాళ్ళతో సన్నిహితంగా ఉన్నా.
రెండు వేల నాలుగు
రెండు వేల నుంచి నన్ను చూశారు మీరు.
అవును,
నేను ఏ రోజైనా పార్టీ మారానా?
ఏం లేదు,
రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కూడా చిరంజీవి గారు అంటే ఇష్టం, నేను పార్టీ మారానా?
మారలేదు.
ప్రజారాజ్యంలోకి వచ్చానా?
మనకి డిస్కషన్ కూడా జరిగింది బొత్స సత్యనారాయణ గారి బంగ్లాలో.
నేనేమన్నా నేను రానా, నేను కాంగ్రెస్లోనే ఉంటానని చెప్పాను.
అవును అవును,
నాకు ఇష్టం కాంగ్రెస్ అంటే. ఈ రోజు కూడా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అని ఆయన పార్టీ పెట్టి వాస్తవం చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు నాకు ఇక అంతకంటే అల్టిమేట్ ఎవడు లేడు. ఆయన జనసేన పార్టీ పెట్టినప్పుడు నేను నాకేమాత్రం మనస్సాక్షి నేను క్వశ్చన్ చేసుకుంటే నేను ఎవరి దగ్గర పని చేయాలన్నా, ఎవరితో తిరగాలి? నిజం చెప్పు కదా,
పవన్ కళ్యాణ్ గారితో అన్డౌటెడ్గా, దాంట్లో డౌట్ ఇంకేం లేదు.
ఇంకేమైనా ఉందా? డౌట్ తేడా ఉందా? నేను ఎందుకు వెళ్ళలేదంటే నా మనస్సాక్షిని, నా ఇష్టాన్ని, నా ప్రేమని, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానం అది డామినేట్ చేసి ఆయన బాగుండాలి, ఆయన అక్కడ కింగ్ అవ్వాలి, కానీ నేను కాంగ్రెస్ పార్టీలో ఉండాలి. దానికి తెలుసు. దానివల్ల నేను అక్కడ పోతే నన్ను అందల మీద పెట్టేవాడు ఆయన, అందలం మీద పెట్టేవాడు,
హండ్రెడ్ పర్సెంట్ డౌటే డౌటే లేదు, డౌటే లేదు, ఎవరికి డౌట్ లేదు.
గంట అందలం మీద పెట్టుకునేవాడు, రారా అనేవాడు, కూర్చోబెట్టుకునేవాడు.
అవును,
నాకు వేరుగా ఉండేది. నాకు అవన్నీ త్యాగం చేశాను నేను because of Congress party. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు. తెలుగు జాతి మొత్తం తెలుగు జాతి మొత్తం ఉలిక్కి పడిపోయింది పాపం. ఆయనతో లబ్ధి పొందారు జనం అందరూ. చంద్రబాబు గారు పాపం ఆయన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన్ని పొగిడారు, అది చేశారు, ఇది చేశారు, అసలు ఆయన అద్భుతం అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఆయన జైల్లో చేస్తే వాళ్ళందరూ నమ్మే భగవంతుడి మీద, వాళ్ళకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా, వాళ్ళ బిడ్డల సాక్షి చెప్పమను, ఎంతమంది బయటకు వచ్చి ఆయన మద్దతుగా నిలిచారు?
ఎవరు లేరు.
ఎంత ఒక్కళ్ళు చెప్పండి.
ఏదో మొసలి కన్నీళ్ళు, లేకపోతే ఏదో ఐవాష్, లిప్ సింపతి.
దొంగతనంగా అది కూడా నోరు తెరిచి ధైర్యంగా ఎవరు మాట్లాడారు?
పవన్ కళ్యాణ్.
తర్వాత నేను మూడు మాట్లాడాను.
ఎస్,
కేబీఆర్ పార్క్లో బయటకు వచ్చాను, నాకు తెలియదు, వాక్ చేసుకుంటూ బయటకు వచ్చా. ఎవరో పాపం పిల్లలు వచ్చారు, వచ్చి కళ్యాణ్ బాబు పవన్ సేవ్ డెమోక్రసీ అది ఇదని పెట్టారు. అప్పుడే చాలా రైల్లో, మెట్రో రైల్లో చేస్తుంటే అంతకు ముందు రోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరో ఇక్కడ చేయడానికి వీల్లేదు, కేటీఆర్ గారే మర్చిపోయా, వెళ్ళి మీ ఊళ్ళల్లో చేసుకోండి ధర్నాలు, మీ ఊర్లలో చేసుకోండి అని వ్యంగ్యంగా మాట్లాడారు. నా నా కడుపు రగిలిపోయింది.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు. అవును,
అంటే అధికారం ఇంత ఇట్లా మాట్లాడిస్తుందా? అధికారం ప్రజాస్వామ్యం, ఈ పెద్ద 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 రాజ్యాలు రాజ్యాలే సామ్రాజ్యాలే వెళ్ళిపోయినీరా, ఏంది ఇది?
సామ్రాజ్యాలే.
జనం ఓటేస్తే గెలిచిన ఇళ్ళు, జనం జనం గెలిపించిన ఇళ్ళు, మేమే రాజులో ఉన్న ఫీలింగ్ ఇస్తారని బయటకు వచ్చి మన ఊళ్ళల్లో వెళ్ళి చేయండి ధర్నాలు పనిచేయండి. బాంచేత నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అని ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, ఈ దేశాన్ని శాసిస్తాడు, రాష్ట్రాన్ని వెళ్తాడని చెప్పా. కేబీఆర్ పార్క్ దగ్గర బయటకు వస్తాడు, చంద్రబాబు నాయుడు బయటకు వస్తాడు, ఈ రాష్ట్రాన్ని వెళ్తాడు, దేశాన్ని శాసిస్తాడని చెప్పాను నా నోటితో.
అవును,
రెండు అయ్యేసరి నీకు గుర్తుపెట్టుకుని జరుగుతున్నాయి అది అది క్యారెక్టర్. తర్వాత నేను చంద్రబాబు గారిని కలవాలా? నేను కలవలా, నాకేం పని అన్నా?
మాకు కలవలేదు. అవును, ఎక్కడ ఆ సందర్భం రికార్డ్ అవ్వలేదు అక్కడ.
సందర్భం వచ్చినా కూడా నేను కలవను, నాకేం పని? ఒకడు అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళి ప్యాంపరింగ్ చేయకూడదన్నా, కష్టాలు ఉన్నప్పుడు తోడుగా నిలబడాలి. మొన్న ఒక మధ్య ఒక ఆయన షాద్నగర్లో మట్టి గేటర్ కాడ ఇక్కడ కూర్చున్నా, అన్న టీఆర్ఎస్ వాళ్ళని బాగా తిట్టన్నా అన్నాడు.
నేను తిట్టను అన్నా. ఎందుకు తిట్టాలన్నా? దానివల్ల నాకు బెనిఫిట్ ఏంటి? ఎందుకు తిట్టాలి? నా మనసుకు నచ్చాలి కదా. ఒకటి గుర్తుపెట్టుకోరా సీను, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు, డిప్లో ఉన్నప్పుడు వాడిని పొడవకూడదు. వీలైతే వాడు చెయ్యి, నచ్చపోయాడు వాడు జోలికి వెళ్ళమాక. వాడు ఓడిపోయిన వాడిని, కష్టాల్లో ఉన్న వాళ్ళని, ఏ నువ్వు ఎదవ్వి, నువ్వు దొంగవి, నువ్వు అది ఇది, వాడు పవర్ లేనప్పుడు పాములు తీసేసిన కూర కూరలు తీసేసిన పాముని ఏ ఏ అంటే ఎట్లా?
కూరలు తీసిన
నల్లమల అడవిలో ఒక కింగ్ కోబ్రాని తీసుకొచ్చి దన్నాను.
అమ్మో,
నల్లమల అడవిలో ఒక కింగ్ కోబ్రాని తీసుకొచ్చి అప్పుడప్పుడే పట్టుకొని పాముని తీసుకొచ్చి ఏ అను వేస్తే నువ్వు నల్లగా అయిపోయి రెండు నిమిషాలు చచ్చిపోతావు.
కదా, వాళ్ళు అక్కడి నుంచి పాయిజన్
చింపితే చచ్చిపోతాను. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, పవర్ ఉన్నప్పుడు నీకు దమ్ముంటే ఎదురు తిరుగు. జగన్ గారు మీరు చేసిన తప్పు చాలా తప్పు అని ఎదురు తిరిగా నేను.
అవును.
కేసీఆర్ గారు రేపు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ప్రభుత్వం వస్తుంది, మేము అధికారంలోకి వస్తాం, కాంగ్రెస్ పార్టీ వస్తుంది అని చెప్పా. వస్తే ఎదురు తిరిగి నేను ఎప్పుడు నేను ఇప్పుడు నిబద్ధత గల్లాడిని, నాకు నచ్చిందే చేస్తాను.
మాట
నేను నిబద్ధత గల్లాడిని, నేను నాకు నిబద్ధత ఉందన్న, అంతే.
కోడ్ ఆఫ్ కాండక్ట్
నాకు నిబద్ధత లేకుండా ఇవాళ నాగేంద్ర కుమార్ గారు పవర్లో ఉన్నాడు కాబట్టి నిన్నటి వరకు వాడు ఆ రోజు ఎదవండి, నేను చాలా చెప్పానండి, నేను చాలా చెప్పాను బాగుపడమని. ఏకచక్రాధిపత్యంతో చేశాడండి, ఒక సైకోలా ప్రవర్తించాడండి, ఒక అదే అండి ఇదే. మరి నిన్నటిదాకా ఏమైంది అది? నిన్నటిదాకా ఆయనతోనే తిరిగేవు కదా నువ్వు, నిన్నటిదాకా ఆయన్నే పొగిడేవు కదా, నిన్నటిదాకా ఆయన అన్నా నువ్వు తిరుగులేని శక్తి వర్ణ అన్నావు కదా, నిన్న అన్న అయ్యాడు, ఈడు సైకో అయ్యాడా? ఏనా? నిన్న కేసీఆర్ అనేవాడు దేవుడు అయ్యాడు, కేటీఆర్ అద్భుతం, కే రామన్న రామన్న అయ్యాడు, సారో సారో అయ్యాడు, ఇవాళ విలన్స్ అయ్యారా? వన్ డేలో ఇరవై నాలుగు గంటల్లో
ముళ్ళు మారిపోయి
మారిపోద్దా? నీ క్యారెక్టర్ మారిపోద్దా? ఇదంతా దేనికోసం? నీ బతుకు కోసం, నీ డబ్బు కోసం, నీ జీవిత అస్తిత్వం కోసం. ఎంత ఎన్ని రోజులు బతుకుతావు అన్నా నువ్వు? అద్భుతంగా ఎక్సర్సైజ్ చేసి యోగాలు చేస్తే తొంభై తొంభై ఐదో బతుకుతావు
అంతే.
ఒక అరవై ఏళ్ళకి చచ్చిపోతే నీకు నష్టం ఏమైనా వచ్చిందా?
ఎవరికి నష్టం అసలు ఈ లోకానికి?
నందమూరి తారక రామారావు గారిని మర్చిపోయారు ఇవాళ. రామారావు గారి కంటే గ్రేట్ పర్సన్ ఉన్నాడు ఎన్టీఆర్ కంటే ఎన్టీఆర్ గారిని ఇప్పుడు వర్ధంతి రోజు, జయంతి రోజు దండేస్తున్నాం, రోజు మాట్లాడుకుంటున్నావా?
ఎవరు ఉంటారు? ఏం లేదు.
ఇందిరాగాంధీ గారిని మాట్లాడుకుంటున్నావా? జవహర్లాల్ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ రోజు మాట్లాడుకుంటున్నావా? అంబేద్కర్ గారి గురించి రోజు మాట్లాడుకుంటున్నావా?
ఏం లేదు.
ఏప్రిల్ ఫోర్టీన్త్ అంబేద్కర్ గారి జయంతి అంటున్నాం. నేను అవసరం వచ్చినప్పుడు అంబేద్కర్ గారి పేరు వాడుకుంటున్నాం, ఆయన గౌరవించుకుంటున్నాం. జీవితంలో మనం బతికినంత కాలం, మనం ఉన్నంత కాలం మనం మనకు నచ్చినట్టు మనం బతకాలనేది పాలసీ నాది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.